ఆవిడ మూతి మీద ఎందుకు ఇలాగా బొడుపుల్లా పెరిగాయి అంటే అది వైరల్ ఇన్ఫెక్షన్ అండి. HSV-1 అనేది వైరస్ అన్నమాట. అదే HSV-2 అనేది కూడా ఉంటుంది, అది జెనైటల్ అల్సర్స్ కాజ్ చేస్తుంది అన్నమాట. సో ఈ యొక్క వైరస్ ఏమవుతుంది, మూత అంతా ఇలాగా పొక్కిపోతుంది, కానీ 10 డేస్లో రికవరీ అయిపోవచ్చు. యాంటీవైరల్ ఇవన్నీ తీసుకుంటే ఆటోమేటిక్గా పోతుంది. కానీ ఒకసారి లైఫ్లో వచ్చిందంటే అలా డార్మెంట్గా లోపడే బాడీలో ఉంటుంది. ఏవైనా స్ట్రెస్ వచ్చినా, ఏవైనా కోల్డ్ అట్మాస్ఫియర్కి మీరు ఎక్స్పోజ్ అయినా అది వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఏవైనా వెరీ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్. కానీ సమ్టైమ్స్ ఏమవుతుందంటే even oral and genital contact ఏవైనా ఉన్నప్పుడు కింద కూడా HSV రావచ్చు, are HSV-2 అనేది పైన మూతి మీద కూడా రావచ్చు. సో ఇంటర్ చేంజ్ అవ్వచ్చు ఒకవేళ జెనిటల్ అండ్ ఓరల్ కాంటాక్ట్ ఉన్నప్పుడు. సో ఇది ట్రీట్మెంట్ వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి యాంటీవైరల్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం అన్నమాట.